సత్యసింధు మేధోమథనం కార్యక్రమానికి స్వాగతం. మనం ఆత్మ అనే పదం వింటూ ఉంటాం. చనిపోయిన వారి ఆత్మ, ఆత్మకు మరణము లేదు, ఆత్మలు మన చుట్టూ తిరుగుతూ ఉంటాయి. చనిపోయిన వారి యొక్క ఆత్మకు ఆరు గంటల పాటు అక్కడే ఉంటుంది, లేదా వన్ ఇయర్ పాటు ఇంటి చుట్టూ ఉంటుంది. ఈ ఆత్మ అనే దాని గురించి ఎలా అర్థం చేసుకోవాలి? అసలు ఏ విధమైన ఈక్వేషన్స్ దీని చుట్టూ ఉన్నాయి?
ఇది ఒక పరవిద్య. ఇహానికి చెందనిది పరానికి కనెక్ట్ అయ్యేది, ఇహంతో చూసేది.
పితృదేవతలు వేరు, ఆత్మలు వేరు కదా.
ఎవరికి వాళ్ళకుండే పితృదేవతల లీనియేజ్ అంతా
మీరు ఎప్పుడైనా చూసారా? ఇరవై ఒకటో శతాబ్దంలో ప్రూఫ్ కావాలి.
ఏ డాక్టర్ అనుగ్రహంతో వాళ్ళు బతికేస్తున్నారు చెప్పండి? The more you go inside, the more brighter you become outside.
ఈ ఆత్మ పదార్థం గురించి మరిన్ని విశేషాలు తెలుసుకునేందుకు స్పిరిచువల్ సైంటిస్ట్ సత్యసింధూజ గారితో ఉన్నాను నేను. నమస్తే అండి.
నమస్తే అండి.
ఏంటి అసలు ఈ ఆత్మ అనే దానికి సంబంధించి?
ఓకే, మైండ్ బాడీ స్పిరిట్ అంటాం. Spirit is something like enhancing yourself. సింపుల్గా అలానే ఆలోచించండి, అంతే, ఫిజియలాజికల్ లెవెల్. సో లైఫ్ ఉంటుంది అంటే body was in lively condition, okay, life లేదు అనేది. ఓకే, సో ఇక్కడ ఏన్షియంట్ టెక్స్ట్ ఏం చెప్తుంది అన్నది ఒకటి చూస్తే, you are surrounded అంటే you came with a spirit to attain something, లక్ష్యాన్ని లేదా ఏదో ఒకటి మన వంతుగా దేని నుంచి అంటే అంటే ఒక బ్రహ్మ పదార్థాన్ని నుంచి విడిప విడిపడి మళ్ళీ బ్రహ్మ పదార్థంలో కలవడం.
ఓకే.
సో ఏది బయటకు వచ్చింది, ఏది మళ్ళీ లోపలికి వెళ్తుంది? శరీరం వెళ్తుందా, మనసు వెళ్తుందా? ఈ రెండు అంటే మరి ఇక్కడే ఖాళీ బూడిదైపోతున్నాయి కదా. సో ఇంకేది వెళ్తుంది మరి?
ఆత్మ వెళ్తుంది అంటారా?
We don't know that. Have a puzzle. Say suppose మన ఇంట్లో మన వాళ్ళు ఎవరైనా వెళ్ళిపోయినప్పుడు వాళ్ళు ఉన్నారు మనం నమ్ముతున్నామా?
అవును, నమ్ముతాం.
ఎందుకంటే వాళ్ళ నుంచి మనం వచ్చాం కాబట్టి, అండ్ వాళ్ళతో ఒక సాన్నిహిత్యం ఉంది కాబట్టి.
అవును,
ఫిజికల్గా మన పేరెంట్స్ అవ్వచ్చు, లేకపోతే మన ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరైనా పోయిన వాళ్ళు, వాళ్ళు ఫిజికల్గా they are not available. Okay, కానీ అప్పుడప్పుడు వాళ్ళు మనకి ఫ్లాష్ ఆఫ్ థాట్లో they they connect our memories.
Okay.
అది సావాస దోషం వల్ల అవ్వచ్చు, ఏదో ఒక సిగ్నల్ అవ్వచ్చు, సంథింగ్. ఓకే, ఇలా ఉంటున్నప్పుడు సోల్ పక్కన పెడదాం. ఇక్కడ ఏంటంటే హై ఫ్రీక్వెన్సీ, లో ఫ్రీక్వెన్సీ. అయితే మనం లో ఫ్రీక్వెన్సీ వాళ్ళు, వాళ్ళు హై హై ఫ్రీక్వెన్సీ వెళ్ళిపోయిన వాళ్ళు. నేను మాట్లాడేది ఆత్మల గురించి కాదు, మన పూర్వీకులు వెళ్ళిపోయిన వాళ్ళ నుంచి.
పితృదేవతల గురించి.
ఓకే, సో వాళ్ళు లో ఫ్రీక్వెన్సీ అంటే మనం హై ఫ్రీక్వెన్సీ అనుకుందాం. సో అంతే, అంటే frequency of energy is there, కానీ అక్కడ దేంట్లో వాళ్ళు కలుస్తున్నారు అనే దాన్ని బట్టి, దేంట్లో మన ఇంద్రియాలతో మనం చూస్తున్నాం అనే దాన్ని బట్టి కాన్సెప్ట్ ఉంటుంది. ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి ఒక పుస్తకం, ఇది ప్రామాణికంగా ఈ మధ్య జరిగింది, పంతొమ్మిది వందల డెబ్బై రెండు.
పరమహంస యోగానంద.
యా, సో దాంట్లో he can able to trace పాతగా తన గత జన్మలో ఉన్న వాళ్ళని కొన్ని ప్రకంపనలు, కొన్ని నాడీ ప్రచోదనం ద్వారా వాళ్ళని ట్రేస్ చేసి ఈ క్రియాయోగ పద్ధతిలో తెలుసుకోవడం జరిగింది.
ఆ బుక్లో ఉంది అది.
ఒక యోగ ప్రక్రియ.
ఈ ఆత్మ అనే పదార్థం ఒకవేళ ఇది మనకి అతల, వితల, సుతల, తలాతల, రసాతల, పాతాళ లోకాలన్నీ ఏం చెప్పుకుంటుంటే ఒక స్వర్గంలోనో నరకంలోనో ఎక్కడో ఉన్నాయని అనుకుంటే ఎన్నుంటాయి ఆత్మలు?
సే సపోజ్ మనకి ఋషులు, గోత్రాలు, ఈ గోత్ర పరంపర ఎక్కడి నుంచి ఉందండి
అత్యంత ప్రాచీన కాలం నుంచి.
కదండి? అంటే ఆ గోత్రం వాళ్ళ నుంచి మొదలు పెట్టారు కాబట్టి ఆ గోత్రం వాళ్ళు ఉన్నారని నమ్ముతున్నాం కాబట్టి కదా.
అవును. అంటే
మీరు అక్కడ సోల్, స్పిరిట్ ఏదైనా మీరు you name it.
అవును. అంటే ఇక్కడ గోత్రం అనే దానికి సంబంధించి మీకు స్పష్టంగా విషయం చెప్పాలి.
Okay,
జస్ట్ ఒక వందేళ్ల కింద భారతదేశ జనాభా ముప్పై మూడు కోట్లు, ఇవాళ నూట నలభై కోట్లు కదా. అలా అత్యంత ప్రాచీన కాలం వెళ్ళినప్పుడు భారతదేశ జనాభా మహా అయితే ఒక పదివేల మంది, ఇరవై వేల మంది, అంతకన్నా ముందేదో వెయ్యి మంది. మనిషి ఎలా పుడతాడని తెలియని రోజులవి. చెట్టు కింద కూర్చుంటేనో, నాగలు దున్నుతుంటేనో బహుశా పిల్లలు పుట్టారేమో అనుకునే రోజులవి. అందునే రామాయణంలో సీతాదేవి భూమిని దున్నడం ద్వారాను, దశరథ మహారాజు కౌసల్య సుమిత్ర కైకేయులకి పరమాన్నం ఇవ్వడం ద్వారాను అనే దాని వెనకాల ఉన్నది ఏంటంటే, ఆ అప్పటికి ప్రాచీన భారతదేశంలో పిల్లలు ఎలా పుడతారనే లాజిక్ తెలియకపోవడం వల్ల.
లాజిక్ తెలియకపోవడం వల్ల కాదు, అలా పుడతారు అంటే ఫిజికల్గా మామూలుగా అవ్వంది కూడా అయ్యేలా ఎలాగ ప్రజ్ఞను సంపాదించారు అన్నది.
అంటే అప్పటికే ఎలా పుడతారని తెలిసినప్పటికీ దాన్ని సాధనాయోగంలో అనేకమైన ప్ర పరిక్రియలు చేయడం ద్వారా అంటారా?
అదే సందర్భంలో గాంధారి ఒక కుండలో ఎలాగ అంటే it is like about the technology what we are using now, అప్పటి టెక్నాలజీ, రైట్?
కుండలో okay. అవును.
లైఫ్ అనేది తేగలుగురు అని ఒక ప్రజ్ఞ ఉంటున్నప్పుడు లైఫ్ వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడికి ఎలా వెళ్తోందన్న ప్రజ్ఞ కూడా ఉండి ఉంటుంది కదా.
అవును. అవును.
ఇలా ఉంటున్నప్పుడు సే సపోజ్ శ్రీకృష్ణుడు అంతటి వాడికి, అంటే అవతార పురుషుడు అని చెప్తున్న భగవానుడికి కూడా ఈ వెళ్ళిపోయే మార్గం, ఈ అంటే తను ఎలా అయితే కాలు బొట్టనవేలు దగ్గర ఉండి ప్రాణం ఎలా అయితే వదిలేసి ఉన్న బ్రహ్మ పదార్థం ఎలా అయితే తీసుకొచ్చి పెట్టారో, స్టిల్ ఇప్పటికి కూడా పూరి జగన్నాథ జగన్నాథ స్వామి గుడిలో అది ఉంది అని ఇన్ని మనకి కారణాలు లేదా ఇన్ని మనకి ఎగ్జాంపుల్స్ ఉంటున్నప్పుడు లైఫ్ అనేది బియాండ్ సెన్సెస్ ఉంటుందా ఉండదా?
అవును.
అది మీరు ఆత్మనండి ఏదనండి, అంటే life is there, might be అది లో frequency and high frequency అంతే. అంటే తన ప్రయాణంలో ఊర్ధ్వముఖంగా వెళ్తుంటే హై ఫ్రీక్వెన్సీలో ఉన్నట్లు లెక్క. లేదు ఒక దాంతో అంటే అర్ధాంతరంగా ఏదన్నా శరీరాన్ని వదిలి వెళ్ళినప్పుడు it will be hanging on with flow low frequency. So frequency గురించి మాట్లాడదాం. ఇలా ఉంటున్నప్పుడు లైఫ్ ఉంది కదా, ఒక లైఫ్ ఒక దాని నుంచి విడిపడి మళ్ళీ ఒక అదే సేమ్ కాంప్లెక్స్గా ఉంటున్న, అంటే డివైడ్ అయిపోయి ఉన్న దాన్ని మళ్ళీ సంపూర్ణం దానికి వెళ్తుంది కదా. ఈ వెళ్తున్నప్పుడు ఉంది అనేది వాస్తవం కదా.
అవును.
మనం చాలా ఎపిసోడ్స్లో ఈ బ్రెత్ గురించి మాట్లాడుకుంటున్నాం. Breath is like one of the key energy point to carry all these things.
Okay, అవును అవును.
Got that? సో అలా అని మీకు గాలి కనిపించట్లేదు కాబట్టి నేను ఇలాంటివి నమ్మను అనడానికి ఏమైనా ఛాన్స్ ఉందా?
లేదు. అంటే ఇక్కడ ఈ లాజిక్ రైట్ కాదు. ఎలా చెప్తాను మీకు, ఖచ్చితంగా గాలి కనిపించట్లేదు కాబట్టి నమ్మకపోవడంకేను ఆత్మ కనిపించకపో లేదు కాబట్టి కనపడ సంబంధం లేదు.
ఎగ్జాక్ట్లీ. ఆగండి, అయితే ఏదైతే మనకు ఆ ఫీలింగ్ కనిపిస్తుందో, గాలి ఊతే బెలూన్ ఎలా అయితే వస్తుందో అలాగా సోల్ యొక్క గమనాన్ని చూసే టెక్నికల్ మెషిన్స్ బాగా వచ్చాయి.
ఓకే.
అంటే it's about like electromagnetic field radiation తోటి ఎలా దగ్గరగా, అంటే నార్మల్ ఫ్రీక్వెన్సీ కన్నా హ్యూమన్ ఫ్రీక్వెన్సీ కన్నా హై ఫ్రీక్వెన్సీ దగ్గరగా ఉంటున్నప్పుడు we can see that ఆ vibration in that machine. So ఎలా అయితే మనకి ఎయిర్ ప్యాసేజ్ ఎలా అయితే గుర్తిస్తున్నామో through the same air even we able to trace out these through extra sensory applications we can able to see that soul.
నేను ఇక్కడ పాయింట్ ఏంటంటే మిమ్మల్ని మీకు ఎక్కడ అడ్డుపడుతున్నాను లేదా ఎక్కడ నేను స్పష్టంగా డిసెక్ట్ చేస్తున్నానంటే, పితృదేవతలు వేరు, ఆత్మలు వేరు కదా, కాదా?
ఒకళ్ళకి ఎవరికో వాళ్ళు పితృదేవతలే కదండి.
ఏదైనా కానీ మనకు కాదుగా.
ఆహా, ఏ లీనియేజ్ అయినా ఇప్పుడు మీ పితృదేవతలు నాకు ఆత్మలు అయి ఉండొచ్చు కదా. అంటే ఎవరికి వాళ్ళకుండే పితృదేవతల లీనియేజ్ అంతా will be spoken as spirits, all souls అంతే.
okay. అవును, ఇప్పుడు ఆత్మలు ఎన్ని ఉన్నట్లు లెక్క ఇప్పుడు?
మీరు ఎంతమంది ఎన్ని జనరేషన్స్ మీకు ఉన్నాయని కౌంట్ చేయగలిగితే అన్ని.
అంటే నా ఒక్కడికి వ్యక్తిగతంగా.
ఎందుకంటే ఇక్కడ ఇంకొక పాయింట్ మనకి ఒక ఒక బర్త్ అనేది వస్తుంది, రీబర్త్.
ఓకే,
ఆ రీబర్త్ తీసుకునేటప్పుడు ఒక షాడో, ఒక అంశ ఉండిపోతుంది.
ఎక్కడ
ఊహకు అందని ఒక కొన్ని కొన్ని హిడెన్గా ఉండే యూనివర్స్ ప్లేసెస్లో ఉంటాయి.
మీరు ఎప్పుడు ఒకసారి నాకు మాటల్లో చెప్పినట్టు గుర్తు, that shadow can be recorded even today అని.
Exactly, that's what I'm trying to say.
What exactly అండి అది? ఆ మెషిన్ అది?
Shadow అంటే ఒక అంశలాగా మనకి అది తెలియడానికి, దాన్ని ట్రేస్ చేయడానికి కావాల్సిన ఒక frequency modulation will be there. ఇప్పుడు మనకి ఈ మెటాఫిజికల్ స్టేట్లో కూడా ఈవెన్ ఇప్పుడు మనకి ఈ వైబ్రేషన్స్ చూడడానికి చేయడానికి స్క్రీన్ మీద ప్రజెంట్ చేసే అంత ఇంకా డెవలప్ కాకపోవచ్చు, కానీ ఆ మెషిన్స్లో we can see the vibrations of like another energy is there.
Okay.
అది బాదరింగ్ ఎనర్జీ అయితే we have to like clear that.
లేదా అది ఏమన్నా బ్లెస్సింగ్ ఎనర్జీ అయితే we have to like protect that.
Okay.
ఇక్కడ ఆత్మలు అనేది కాదు, ఎవరి లీనియేజ్కి వాళ్ళకి ఎన్ని ఉంటే అన్ని, లేదా సహవాసంతో ఫ్రెండ్షిప్ తోటి వదలలేని కొన్ని ఉంటాయి.
Okay okay
అలాంటి అంటే ప్లేసెస్కి అటాచ్ అయిపోయి ఉంటాయి, సంఘటనలకు అటాచ్ అయిపోయి ఉండే ఉండి వదులుకోలేనివి, ఇలాంటివన్నీ కూడా ఇంకా ఒక భ్రమలో స్టిల్ ఇంకా అది పొందాలనే ఉద్దేశంతో అర్ధాంతరంగా వెళ్ళిపోయి కొన్ని ఉంటాయి. సో అవి ఏంటంటే we have to like stop that. ఇబ్బంది పెట్టనీయకుండా చూసేంత కూడా మనకి ఈ ఫ్రీక్వెన్సీ ఆఫ్ ఎనర్జీస్ ఎలివేషన్లో it is a process.
Medicinal point of వ్యూలో కానీ రెమిడియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, remedial అనే పదం ఎందుకు వాడాను ఇక్కడ అంటే, మెడిసినల్ అంటే మనకి ఐడియా ఉంది, ఒక వ్యక్తికి అనారోగ్యం వచ్చింది, బట్ ఎందుకు ఇది వచ్చింది అంటే డాక్టర్స్ కూడా చెప్పలేకపోతున్నారు.
Right,
ఆ డాక్టర్స్ కూడా చెప్పలేకపోతున్నది సిద్ధశాస్త్రం కానీ సిద్ధయోగ శాస్త్రం కానీ, లేకపోతే మీరు చెప్తున్నట్టుగా the soul spirit based కానీ చేయడం. రెమిడియల్ అనే పదం ఎక్కడ వాడానంటే, ఒక్కోసారి మన జీవితంలో మనకు తెలియకుండానే కొన్ని సంఘటనలు జరుగుతుంటాయి, అసలు ఎందుకు జరిగాయో కూడా తెలియదు, తెలిసేలో కూడా అయిపోతాయి.
అవుతూ ఉంటాయి. యా, తెలిసే లోపల కూడా అయిపోతాయండి.
గుడ్ అయితే హ్యాపీగా తీసేసుకుంటాం కదా, నేను మాట్లాడుతుంది బ్యాడ్ గురించి. ఈ బ్యాడ్ రెమిడియల్ విషయంలోను మెడిసినల్ రెమిడియల్ విషయంలోను ఇప్పుడు మనం మాట్లాడుతున్న ఆత్మలకు సంబంధించింది ఉపయోగపడుతుందా, ఎలా?
ఫస్ట్ థింగ్ ఏంటంటే గుడ్డు బ్యాడ్ తీసేయండి.
ఓకే, ఇన్సిడెంట్స్లోనా మీరు అనేది?
ఓకే, ఇన్సిడెంట్స్లో.
ఓకే
సో ప్రతి ఇన్సిడెంట్ వెనకాల ఒక కారణం ఉంటుంది. అది మనకి ఈరోజు తెలియకపోవచ్చు, అది ఈరోజు మనకు అర్థం కాకపోవచ్చు, కొంతకాలం తర్వాత సమాధానం దొరకచ్చు.
okay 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 ఓకే
కానీ ఈ ఇబ్బంది పడుతున్న సో కాల్డ్ ఫిజికల్గా ఉంటున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సమాధానం దొరక్క అవస్థ పడుతూ ఉండొచ్చు.
ఓకే
కానీ ఆల్వేస్ యూనివర్స్ కానీ లేదా ఇంతకు ముందు చెప్పినట్టు శరీరం కానీ మనకి సిగ్నల్స్ పంపిస్తూనే ఉంటుందండి ఏదో రకంగా. It is like ever inevitable information that this might happen, might not be at that time.
okay.
మనకు అది అర్థం కాకపోయి ఉండొచ్చు. అర్థం కాకపోవడం మన తప్పు, కానీ లేదో ఇలాగ ముందు అంటే ఇలాగ ఒక షాక్ లాగా అనేలాగా ఉండదండి. ఎందుకంటే ఒకళ్ళు పుడుతున్నాము అంటే there it is like there be always an expiry date immediate after your birth. We don't know about the date
Manufacturing date ఉన్నప్పుడు ఎక్స్పైరీ డేట్ ఉండి తీరాల్సిందేగా.
ఉంటుంది కదా. ఆ ఉంటున్నది యాక్సెప్టెన్స్ ఉండదండి మన మైండ్కి.
అవును.
ఎందుకంటే మన మన విషెస్ అన్నీ విష సర్కిల్లో తిరుగుతూ ఉంటాయి, ఇన్సిడెంట్స్లో లేకపోతే థింగ్స్లో ఎన్విరాన్మెంట్లో వీటిలో చూసుకుంటూ ఉంటాం. But whenever like the depart was there, they అక్కడ మనకి ఈ క్వశ్చన్స్ వస్తాయి. అంటే వెళ్ళిన వాళ్ళు మనకు కనిపించరా, మనకెందుకు ఇన్ని ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి, కొన్ని లో ఫ్రీక్వెన్సీ వాళ్ళు ఇబ్బంది పెట్టే ఉంటాయి, సడన్ రోడ్ యాక్సిడెంట్స్ అలాంటి వాళ్ళవి. ఇక్కడ ఈ ఉన్న వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేయలేరు. యా, ఇక్కడ ఒక రాపిడ్ జరుగుతుంది, ఒక ఫ్రిక్షన్ ఉంటుంది. ఆ ఫ్రిక్షన్కి మనకి చాలా పద్ధతులు, అంటే మనకి ఇప్పుడు తద్దినాలు పెడతాం, ఆత్మ ఉందనుకుని పెడుతున్నామా, లేదనుకుని పెడుతున్నామా? మన హిందూ సాంప్రదాయంలో.
అంటే ఎవరి నమ్మకం యాక్చువల్ విశ్వాసానికి సంబంధించింది.
కానీ షోడశోపచార పూజ ఎలా చేస్తున్నామో అలానే సోల్కి కూడా అంత్యేష్టి కార్యక్రమాలు అంతే ఘనంగా చెయ్యాలి.
అవును.
ఎందుకు చెయ్యాలి అంటే అది ఉంది అని మనం నమ్ముతున్నాం కాబట్టి. ఆ వెళ్ళిన తర్వాత వాళ్ళ అనుగ్రహ బలం లేదా వాళ్ళ యొక్క ఏ కర్మ కూడా ఈ కర్మ వల్ల ఆగిపోయి వాళ్ళు ఇబ్బంది పడకూడదు, మనం ఇబ్బంది పడకూడదు, ఒక అనుగ్రహం ఉండాలని కదా మనం ఇవన్నీ చేసేది.
అవును.
ఇప్పుడు చెప్పండి, సే సపోజ్ ఒకళ్ళు ఒక నైంటీ ఇయర్స్ వాళ్ళు బెడ్ రిడన్ అయ్యారండి, వాళ్ళు పోరండి తొందరగా.
అవును.
ఓకే, వాళ్ళకి ఏదో ఒక థాట్ ఉంటుంది, ఏదో ఒకటి ఇలా పట్టుకుంటారు. డాక్టర్లు కూడా అడుగుతారండి, మరి ఎవరన్నా ఉన్నారా, ఇంకా ఎవరన్నా ఉండి చూసేవాళ్ళు ఉన్నారా, పిలుస్తారా, వీళ్ళెందుకు ఇలా ఇంకా హ్యాంగింగ్ ఆన్ ఉన్నారు, బాడీ ఇంక రెస్పాండ్ అవ్వట్లేదు అన్న లెవెల్లో కూడా వాళ్ళు వెంటిలేటర్ మీద పెట్టినా లేదా వెంటిలేటర్ వరకు వెళ్ళకపోతే నార్మల్గా డెత్ని ఎలో చేయడానికి చూస్తారు. కానీ అలాంటప్పుడు మరి మెడికల్గా రెమెడీ అంటే ఇప్పుడు అక్కడ వాళ్ళు అక్కడ ఏం చేసి చేసేయాలి వీళ్ళు బతికిచ్చేయడానికి?
అవును.
ఒక వర్షన్, లిమిటెడ్ వర్షన్ ఉంటున్నప్పుడు it has to pass on.
అవును.
ఆ వెళ్తున్నప్పుడు ఆ క్రమంలో కొన్ని షాడోస్, షేడ్స్ ఇంటరప్ట్ చేస్తాయి.
అవును.
ఆ ఇంటరప్ట్కి మనకి కావాల్సినంత information was there as of like rituals. అది ఎంతవరకు వెళ్తుందంటే అదే ఇన్ఫర్మేషన్ తోటి ఇప్పుడు కూడా in the research will try to talk to that. ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారమే వాళ్ళ డిఎన్ఏ వాళ్ళు మంచిగా ఉండాలి వాళ్ళు నిజంగా అనుకుంటారు కాబట్టి ఆ మార్గంలోనే కింద నుంచి అంటే సఫరర్ ఎవరైతే ఉంటున్నారో వాళ్ళ నుంచి సఫరింగ్ ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిందో అక్కడ దాకా వెళ్ళడానికి వాళ్ళే తోడ్పడతారు. ఇప్పుడు చెప్పండి, ఆ ఇన్ఫర్మేషన్ మామూలుగా నేను నాకు ఈ టెక్నిక్ ఈ చదువు తెలుసు, కానీ నాకు అంతమందితో వాళ్ళ జీవితాలు నాకేం తెలియదే, దేనివల్ల సాధ్యమవుతుంది?
అవును.
ఇది ఒక పరవిద్య, అంటే ఇహానికి చెందనిది పరానికి కనెక్ట్ అయ్యేది, ఇహంతో చూసేది అని అర్థం.
అవును. అవును.
ఇలా ఉంటున్నప్పుడు స్వాంతన పొందడానికి వాడుకోవడంలో తప్పులేదు.
Of course, of course.
కానీ దీన్నే మూఢంగా నమ్మాలని నేను అన్ను.
అవును.
ఎందుకంటే రేపు పొద్దున మళ్ళీ తర్వాత రిపోర్ట్స్ తర్వాత స్కాన్ చేసి తీసినప్పుడు మనకి బాడీలో మనకు ఆ ఎఫెక్ట్ కనిపించాలి కదా, క్యూర్ అయినట్టు.
ఆఫ్ కోర్స్.
మరి కనిపిస్తోంది కదా, మరి వాళ్ళ అనుగ్రహం లేకపోతే ఏ డాక్టర్ అనుగ్రహంతో వాళ్ళు బతికేస్తున్నారు చెప్పండి?
అవును. అవును. అవును.
అంటే మన పూర్వతరాలు ఎక్కడ ఉన్నా సరే, అంటే యూనివర్స్లో ఎక్కడ ఉన్నా ఎలాంటి సమస్య ఉన్నా ప్రతి దానికి ఒక సమాధానంలాగా తిరిగి చూడండి అని చెప్పి రాసిన గ్రంథాలు ఇవన్నీ. అలాంటప్పుడు ఇది కాదు లేదు అనడానికి ఆస్కారం ఏంటి?
అవును.
ఇప్పుడు ఒక మనిషిని పుస్తకంలో ఎలా అయితే అక్షరాలు ఉంటాయో అలాగా మనిషి యొక్క జీవితాన్ని సంఘటనలోకి అలాగా వాళ్ళ పేర్లు ఊర్లు అన్నిటితోటి కలిపి చదివేంత ఉందా లేదా?
ఉంది అని నేను విన్నానండి, నేను చూడలేదు కాబట్టి నమ్మట్లేదండి. ఇవాళ ఇరవై ఒకటో శతాబ్దంలో ప్రూఫ్ కావాలి నాకు.
మీరు యాభైవ శతాబ్దానికి వెళ్ళిపోయినా అండి, Everything will be proved when you get experience.
Of course.
ఎందుకంటే ఇది ఒక అనంతమైన సబ్జెక్ట్ అండి. ఇప్పుడు ఒక తగ్గదు అన్న వాళ్ళు పడుతున్న బాధతోటి ఉన్నప్పుడు ఉండేది ఇలాగా కేవలం మాటకి నాకు ఎక్స్పీరియన్స్ అవ్వాలంటే అవ్వదండి.
అవును అవును.
అండ్ ఇంకోటి ఏంటంటే మనం ఇప్పుడు ఇవి చదువుతున్నాం, లిటరేచర్ చదువుతున్నామండి.
అవును.
ఈ లిటరేచర్ చదువుతున్న భాష ఎక్కడి నుంచి వచ్చిందండి?
అంటే భాష ఎక్కడ వచ్చిందంటే మళ్ళీ పాణిని అష్టాధ్యాయితో మొదలు పెట్టాలి నేను.
సో ఒక ఒకప్పుడు ఉంది కదండి, అంతకుముందు భాష లేదా?
అంతకుముందు భాష ఈ భాషా రూపంలో లేదు.
ఓకే, ఏ భాషలో ఉంది అది?
సిగ్నల్స్ అండి, నాన్ వెర్బల్ కమ్యూనికేషన్ ఉంది బట్ నాన్ వెర్బల్.
ఓకే, రైట్, కానీ ఉంది కదండి. దానికి ముందు కూడా,
దానికి ముందు స్వరపేటికే లేదు కాబట్టి లాంగ్వేజ్ లేదు.
దానికి ముందండి
అసలు there is no human being at all
కదా. సో మారుతున్న కొద్దీ you should be able to experience that. అంటే దాన్నే ఇవాల్వింగ్ అంటాం. ఈ ఇవాల్వింగ్ ఏంటంటే ఈ మెటాఫిజికల్ స్టేట్ అనేది, అంటే కనిపించని ఒక దాన్ని మనం అనుభవిస్తున్నప్పుడు కనిపించే ప్రయత్నంలో శోధించడం అండి కదండి.
అవును అవును అవును.
ఇప్పుడు ఇన్ని ఉపనిషత్తులు ఉన్నాయి కదా, ఇన్ని గ్రంథాలు ఉన్నాయి కదా, ఇంత వేదం ఉంది కదా, ఇదంతా మనకి కనిపించిన వాళ్ళు రాశారా?
కాదు.
వాళ్ళు లేరంటారా?
ఉన్నారు, వెళ్ళిపోయారు.
ఎక్కడున్నారు? ఎక్కడ?
అంటే ఒకప్పటి కాలంలో ఉన్నారు వాళ్ళు, ఇవాళ లేరు.
ఓకే, ఎక్కడికి వెళ్ళారు అయితే?
మరణించారు.
ఎలా?
ఏదో ఒక రూపంలో.
ఓకే, ఎక్కడికి వెళ్ళి మరణించి నెక్స్ట్ what?
మరణించడం అంటే మరణమైంది, ఇంకెక్కడికి వెళ్ళడం ఉండదు నా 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 ఒపీనియన్లో.
మరణం శరీరానికి అంటే పంచభూతాత్మకమైన పంచభూతాల్లో నుంచి వచ్చిన శరీరం మళ్ళీ పంచభూతాల్లో కలవడం. ఓకే, కానీ చావు కూడా ఉండదండి.
అవును.
అంటే పంచభూతాల్లో కలిసినప్పటికీ కూడా ధనంజయ నాడి అని ఒకటి ఉంటుందండి.
Okay.
Still it is persisting in the universe, it is a connectivity. ఎందుకంటే ఒక గార్లెండ్కి పువ్వులు ఎలా ఎలా అయితే గుచ్చుతామో దారం కనిపించదో, అలా అంతర్లీనంగా ఈ నాడి ప్రతి వాళ్ళని, ఇందాక మీరు ఇంకో మాట అన్నారు, కొంతమంది చూడగానే చాలా మంచిగా అనిపిస్తుంది, కొంతమందిని చూడగానే ఎంతకాలమైనా అది మనం అడ్జస్ట్ అవ్వలేం కదండి.
అవును. అవును. అవును.
ఇలాంటి వేవ్ లెంత్ ఫ్రీక్వెన్సీ తోటి కనెక్ట్ అయ్యి ఉండే కొన్ని, అంటే ఒకలాంటి ముద్ర చర్య ద్వారా ఈ నాడి గురించి కనుక తెలుసుకోగలిగితే ఇన్ఫర్మేషన్ అంతా మీ కళ్ళ ముందు సాకారంగా కనిపిస్తుంది.
అంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే ఆ విద్య తాలూకు శోధన సాధన ఉండి చేసేవారితో పాటు చే చూసేవారికి చే దాన్ని కూడా విశ్వా
ఉండాలి, అట్లీస్ట్ చేస్తున్న వాళ్ళకి అది అది అనుభవంలోకి రావాలి,
అనుభవంలో రావాలి, విశ్వాసం.
విశ్వాసం కాదండి, ప్రూఫ్ కదా బ్లంట్గా.
అవును.
ఎందుకంటే ఇప్పుడు మనకి అది ఎదుర్కొంటే దాన్ని ప్రాక్టికల్గా చేస్తున్నాం కదా.
అవును.
ఇప్పుడు నాకు కొత్తలో ఇలానే అనిపించేదండి, ఎందుకంటే నేను కొంచెం రాడికల్ టైప్ పర్సనాలిటీ, ఏది వద్దంటానో చేయాలనే ఉద్దేశం చాలా ఉండేది, నాకు ఇవి నచ్చేవి కావు. సో అమ్మమ్మ ఎలా అంటే, నువ్వు కూర్చోవాలంటే ఎందుకు నువ్వు కూర్చొని నీకు అంత నిలకడలేదేంటి అనేవాళ్ళు. ఆ ట్రైనింగ్లో ఒక పార్ట్ ఏంటంటే నా వాదన ఎంతసేపు దీంట్లో రాసిన తప్పు అని ప్రూవ్ చేయడం. అంటే అప్పుడుండే ఆవేశానికి శతవిధాల ప్రయత్నించాను.
చెయ్యాలని.
ఆ శ్లోకానికి ఎదురుకుండా కూర్చోపెట్టిన కేసుకి కరెక్ట్గా లింక్ అయిపోయేదండి.
ఓకే.
ఓకే.
అలాగా ఈ ఎన్ని రోమాలు అయితే ఉన్నాయో అన్ని సందర్భాల్లో I have seen like universal force.
Okay.
You name it as like spirit or ఆత్మ or whatever it is. ఒక వెలుగుని అంటే ఒక క్యాండిల్ లాంటి లైట్ని సూర్యుడు లాంటి దాంట్లో కలిస్తే ఎలా ఉంటుందో అది కలిసిన తర్వాత ఇంక ఉండదు.
ఉండదు.
మీరన్న మరణం ఇంక తర్వాత ఇంకేం ఉండదు అన్నది అనంతమైన వెలుగులో కలిసినప్పుడు.
హ్మ్.
కానీ ఈ వెలుగు, ఈ కొవ్వొత్తిది ఏదైతే చిన్న వెలుగు ఉంటుందో ఆ వెలుగు అనంతంలాగా దాని వేవ్ లెంత్ మ్యాచ్ అవ్వడానికి it is a process.
హ్మ్. హ్మ్. హ్మ్.
So అది ఎన్హాన్స్ అవుతూ వెళ్ళి దాంట్లో కలవాలి, అంతే తప్ప వెళ్ళిపోయాం కదా అని పండరి ఆయనలాగా వెళ్ళిపోవడంలా ఉండదండి.
హ్మ్. అవును. అవును.
దాన్ని సాధన చెయ్యాలి. ఆ సాధన ఇవాల్వింగ్. ఆ ఇవాల్వింగ్లో మనకి అష్టసిద్ధులు, నవనిధులు కవచంలా కాపాడుతూ వీటిని వీటన్నిటి నుంచి గైడ్ చేస్తూ ఏది మనకు అవసరం. మన నాకు ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు నేను లోకంలో చూడనండి, నేను నా నా లోపల కనెక్ట్ అవుతాను, నా కాన్షియస్ కనెక్ట్ అవుతాను.
హ్మ్. ఓకే.
అక్కడ నాకు రెడీగా ఉంటారు masters, universal masters, master C V V లేకపోతే బ్లావెట్స్కి, సుబ్బారావు గారు, కుర్తాళం పీఠాధిపతి ముందున్నవారు, వీళ్ళంతా they are like legends, they are like living gods. ఒక గురుస్థానంలో ఉండి మనల్ని గైడ్ చేసేవాళ్ళు.
హ్మ్.
మీ డిఎన్ఏ అయినా ఎవరి డిఎన్ఏ అయినా on the human race it is possible to trace that with the human body.
హ్మ్. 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 హ్మ్.
లైవ్లీగా వెళ్ళేది ఒక యోగం, లైవ్లీగా లేకపోయినా వెళ్ళగలం అనేది ఇంకో యోగం.
హ్మ్. హ్మ్.
ఆ లైవ్లీగా వెళ్ళలేకపోవడం అన్నదాన్ని మనం స్పిరిట్ ఇలాంటివన్నీ మనం వేరేలా చెప్తున్నాము.
హ్మ్.
లైవ్లీగా వెళ్తున్నప్పుడు దాన్ని మనం హై ఫ్రీక్వెన్సీ అంటున్నాం.
హ్మ్.
సో ఇంత లో ఫ్రీక్వెన్సీ దాంట్లో ఉన్న వాళ్ళని అసలు అది క్లియర్ చేయడం ఏమంత కష్టం అండి.
హ్మ్.
దానికి ఏదో పెద్ద నరకం వేరే లోకం ఉంటుందని ఎక్కడ అనుకోకర్లా. శరీరంలోనే కింద భాగం అంతా లో ఎనర్జీ అండి, ఊర్ధ్వముఖంగా పైకి వస్తున్నప్పుడు అంతా హై ఎనర్జీ అండి. సో దాన్ని స్వర్గం అంటాం. Where it is here, everything will be in the spine, through the spinal cord, మూలాధారం నుంచి సహస్రారం అండ్ బియాండ్.
అవును.
ఆ బియాండ్ ఏదైతే వెళ్తామో అక్కడ ఈ టాపిక్స్ అన్నీ యా ప్రాక్టికల్గా you can see.
హ్మ్.
కొంతమంది చూడండి అనుకోగానే వాళ్ళకి వాక్శుద్ధి ఉన్నట్టు తక్షణం అయిపోతూ ఉంటాయి కదండి.
అవును. అవునవును. అవును. అవును.
అలాంటి వాళ్ళకి ఈ గ్రహణ శక్తి అంటే చూసే కళ్ళు ఒకంతవరకే చూ చూడగలుగుతావు, కానీ ఇంకా కనిపించాలి అంటే you you should have the specs.
హ్మ్. అవును. అవును. even మనం కొన్ని వాక్శుద్ధి, హస్తవాసి ఇలాంటి పదాలు వాడుతూ ఉంటాం.
దివ్య శుద్ధి, దేహ శుద్ధి, బుద్ధి శుద్ధి ఇలా చాలా ఉంటాయండి.
అవును.
సో దీనికి ఎక్స్ట్రా సెన్సరీ పవర్ అనేది ఒకటి ప్రాక్టీస్ మీద మనల్ని వరించాలి.
హ్మ్.
ఆ వరించినప్పుడు ఈ కనిపించనివి కూడా కనిపిస్తాయి.
హ్మ్.
అంతెందుకంటే చీకట్లో ఉంటారు, రాత్రిపూట కనిపించదు. అలా అని చెప్పి
అక్కడ వస్తువు లేదని కాదు, మనకి చూపు కాదని కాదు.
మనకి చూసే అంత ప్రజ్ఞ ఇంకా అప్పటికి లేదు.
అవును.
పుట్టుకతో కళ్ళు లేని వాళ్ళకి
చూడగలుగుతారు. చూడడం ఇన్ the sense that దాన్ని అనుభవించగలుగుతారు.
కదా. సో ఇదంతా కూడా you should experience.
అవును.
It's not about like labelling with your sense organs, it is about like experiencing through yourself.
అవును.
The more you go inside, the more brighter you become outside.
అవును. Thank you so much అండి. ఎప్పటిలాగే సేమ్ సరిపోదు, అరగంట, నలభై నిమిషాలు, గంట, అబ్బే అది కాదు ఇది. బట్ ఎనీహో ఈ టాపిక్ మీద నాకు తెలిసి ఒక ఎపిసోడ్ చేస్తే సరిపోతుంది అంటున్నాను నేను, ఆత్మలకు సంబంధించింది. Thank you, thank you so much అండి.
Thank you అండి.
నమస్తే అండి.
నమస్తే అండి.
ఇది ఈ ఎపిసోడ్లోని సారాంశం.
భూతాలున్నాయి, ప్రేతాత్మలున్నాయి, ఆత్మలున్నాయి అని చెట్టు పేరు చెప్పుకొని పళ్ళు అమ్ముకునే వాళ్ళ ఆ జాబితాలోకి వెళ్ళేది కాదు సనాతన ధర్మం లేదా ఈ అంశాలన్నీ. అంత ట్రాష్ అండి, ఏమీ లేదు అని అంత ఈజీగా కొట్టి పడేసే అంత చిన్న సబ్జెక్ట్ కాదు ఇది. సైన్స్, ఇన్విజిబిలిటీ తోటి కూడిన సైన్స్. ఇందులో సంథింగ్ ఏదో ఉంది. ఆ సంథింగ్ తెలుసుకోవడానికి మనకు కావాల్సిందేమో విశాల దృక్పథం. నిన్నటి వరకు నేను తెలుసుకున్నది నా అభిప్రాయం తప్పైతే దాన్ని పక్కన పెట్టి కొత్త అభిప్రాయాన్ని గుండెల్లోకి తీసుకోవడానికి కావాల్సినంత విశాల సంస్కార హృదయం, ఇవన్నీ ఉండాలి. గరుడ పురాణాన్నో, పరాశర సంహితనో, మరొకటినో ఇలాంటి వాటినో చదువుకున్న వ్యక్తిగాను, ఎట్ the same time ఒక సిద్ధశాస్త్రం లాంటి వాటికి సంబంధించిన, యోగశాస్త్రం లాంటి వాటికి సంబంధించిన, కుండలిని శక్తికి సంబంధించిన వాటిని ఆధునికమైన medicinal and neurological point of వ్యూలో అధ్యయనం చేయదగ్గ and anthropological, sociological, historical, evolutionary point of వ్యూలో చదవదగ్గ ఇన్ని ఉన్న వాటిని అర్థం చేసుకుంటూ ఈ ఆత్మలు అనే వాటి గురించి మరింత తెలుసుకోవాలనే కోరికతోటి ఈ ఎపిసోడ్ చేయడం జరిగింది. ఇది ఒక ఎపిసోడ్తో అవ్వదు, మరొక ఎపిసోడో మరొక ఎపిసోడో కూడా చేయబోతున్నాం. మీరు ఆసక్తిగా చూడాలని కోరుకుంటున్నాం. ఇది ఈ ఎపిసోడ్ సత్య సింధు మేధో మథనం. మరో కార్యక్రమంలో మరొక ఉద్విగ్నభరితమైన టాపిక్ తోటి కలుద్దాం. Thank you so much.